భారత ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో బీఆర్ఎస్ మద్దతెవరికి? ఎన్డీఏ బలపరిచిన అభ్యర్థిగా లేక ఇండి కూటమి నిలబెట్టిన వ్యక్తిగా? గులాబీ పార్టీ వ్యూహం ఏంటి అనేది ప్రస్తుతం ఆసక్తిగా మారింది. అధికారంలోకి వచ్చిన ఫస్ట్ టర్మ్లో ఎన్డీఏకు, సెకండ్ టర్మ్లో యూపీఏ బలపరిచిన ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్ అభ్యర్థులకు మద్దతునిచ్చింది గులాబీ పార్టీ. కానీ ఇప్పుడు రాజకీయ పరిణామాలు మారాయి. తెలంగాణలో కారు పార్టీకి కాంగ్రెస్, బీజేపీ రెండు ప్రత్యర్థులుగానే ఉన్నాయి. దీంతో ఎవరికి మద్దతిస్తే ఎలాంటి పొలిటికల్ ఈక్వేషన్ తెరమీదికి వస్తాయనే ఆలోచనలో పడినట్టుగా తెలుస్తోంది. పైగా ఇండి కూటమి నిలబెట్టిన వ్యక్తి తెలంగాణ వ్యక్తి కావడంతో కేసీఆర్ మధ్యలో ఏముంది, గులాబీ పార్టీ రాజ్యసభ సభ్యులు ఎటు జై కొడతారనే సందిగ్ధత నెలకొంది పార్టీలో.
ఉపరాష్ట్రపతి సీటు కోసం ఎన్డీఏ వర్సెస్ ఇండీ కూటమి హోరాహోరీగా అభ్యర్థులను బరిలో నిలిపిన అధికార విపక్షాలు. బీఆర్ఎస్ మద్దతు ఎవరికి అనే ఆసక్తి. రాజ్యసభలో గులాబీ పార్టీకి నలుగురు ఎంపీలు. జాతీయ స్థాయిలో బీజేపీతో కాంగ్రెస్తో బీఆర్ఎస్ వైరం. ఏదో ఒకవైపు నిలుస్తుందా లేక తటస్థంగా ఉంటుందా అనే ఉత్కంఠ. జగదీప్ ధన్‌ఖడ్ రాజీనామాతో భారత ఉపరాష్ట్రపతి పదవికి ఎన్నికలు జరగనున్నాయి. ఇప్పటికే కేంద్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ రిలీజ్ చేసింది. దీంతో దేశంలోని రాజకీయ పార్టీల వైఖరి ఏంటి అనే చర్చ జరుగుతోంది. అందులో భాగంగానే బీఆర్ఎస్ వ్యూహం ఏ విధంగా ఉంటుంది అనే ఆసక్తి నెలకొంది. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో లోక్సభ, రాజ్యసభకు చెందిన ఎంపీలు ఓట్లు వేస్తారు. ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీకి నలుగురు రాజ్యసభ సభ్యులున్నారు. ఆ నలుగురు ఎవరికి మద్దతివ్వనున్నారు? పార్టీ అధినేత కేసీఆర్ ఎలాంటి సూచనలు చేయనున్నారు? బీఆర్ఎస్ వ్యూహం ఏంటి అనే దానిపై చర్చ జోరుగా జరుగుతోంది. వైస్ ప్రెసిడెంట్ ఎన్నికను అధికార పక్షమైన ఎన్డీఏ, ప్రతిపక్షం ఇండీ కూటమి ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. అందుకే ఎన్డీఏ బలపరిచిన సిపి రాధాకృష్ణన్కు పోటీగా ఇండీ కూటమి సుప్రీం మాజీ న్యాయమూర్తి అయిన జస్టిస్ సుదర్శన్ రెడ్డిని తమ ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ప్రకటించింది. పార్లమెంటు ఉభయ సభల్లో ఉన్న వివిధ ఖాళీలను కలిపి ప్రస్తుత సభ్యుల సంఖ్య ఏడు వందల ఎనభై ఆరు. ఇందులో ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో మెజారిటీకి మూడు వందల తొంభై నాలుగు మంది సభ్యుల మద్దతు అవసరం. ప్రస్తుతం లోక్సభలో ఎన్డీఏకు రెండు వందల తొంభై మూడు మంది, రాజ్యసభలో నూట ఇరవై తొమ్మిది మంది సభ్యుల మద్దతు ఉంది. ఉభయ సభల్లో కలిపి ఎన్డీఏ బలం నాలుగు వందల ఇరవై రెండు. ప్రతిపక్ష ఇండియా కూటమికి లోక్సభలో రెండు వందల ముప్పై నాలుగు మంది, రాజ్యసభలో డెబ్బై తొమ్మిది మంది సభ్యులు, మొత్తంగా మూడు వందల పదమూడు మంది అనుకూలంగా ఉన్నారు. ఈ నేపథ్యంలో సిపి రాధాకృష్ణన్ విజయం లాంఛనమే కానుంది. మెజారిటీ లేకపోయినా తమ వాణి వినిపించాలని ఇండియా కూటమి భావిస్తోంది. ఎన్డీఏ, ఇండీ కూటమి పార్టీలు ఎటువైపు అనే స్పష్టత ఉన్న తటస్థ పార్టీల ఓటు ఎవరికి అనే ఆసక్తి నెలకొంది. ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ జాతీయ స్థాయిలో అటు బీజేపీతో ఇటు కాంగ్రెస్తో వైరం నడుపుతోంది. దీంతో ఉపరాష్ట్రపతి ఎన్నిక విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనే చర్చ నడుస్తోంది. రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ ఎన్డీఏ అభ్యర్థికి మద్దతిచ్చింది. రాష్ట్రపతి అభ్యర్థిగా పోటీ చేసిన రామ్నాథ్ కోవింద్కు, ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా పోటీ చేసిన వెంకయ్య నాయుడుకు కేసీఆర్ సపోర్ట్ చేశారు.
అప్పుడు కేంద్ర ప్రభుత్వంతో గులాబీ పార్టీ సఖ్యతతో ఉండటంతో ఎన్డీఏ సభ్యులకు బీఆర్ఎస్ ఎంపీలు ఓట్లు వేశారు. బీఆర్ఎస్ రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగిన రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో బీఆర్ఎస్ వైఖరి మారింది. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీతో విభేదాలు రావడంతో యూపీఏ కూటమి పార్టీలు బలపరిచిన రాష్ట్రపతి అభ్యర్థి యశ్వంత్ సిన్హా, ఉపరాష్ట్రపతి అభ్యర్థి మార్గరెట్ అల్వాకు బీఆర్ఎస్ మద్దతు ఇచ్చింది. యూపీఏ రాష్ట్రపతి అభ్యర్థి యశ్వంత్ సిన్హాను హైదరాబాద్కు పిలిచి కేసీఆర్ భారీ ర్యాలీతో స్వాగతం పలికారు. ఇక రాష్ట్రంలో బీఆర్ఎస్కు కాంగ్రెస్ ప్రధాన ప్రత్యర్థిగా ఉన్న యూపీఏ కూటమికి బీఆర్ఎస్ మద్దతు ఇచ్చింది. కానీ ఇప్పుడు తెలంగాణలో గులాబీ పార్టీకి హస్తం పార్టీనే ప్రధాన ప్రత్యర్థి కనుక ఈసారి బీఆర్ఎస్ మద్దతు ఎవరికి అనే ఉత్కంఠ నెలకొంది. ఏ అభ్యర్థికి మద్దతిచ్చినా బీఆర్ఎస్పై రాష్ట్రంలో విమర్శలు వచ్చే అవకాశం ఉందనే భావనలో ఉన్నారట. ఇలాంటి సమయంలో బీఆర్ఎస్ తటస్థంగా ఉండడంపై ఆలోచన చేస్తున్నట్లు సమాచారం. ఇప్పటికే బీఆర్ఎస్పై రాష్ట్రంలో బీజేపీ, కాంగ్రెస్లు విమర్శలు గుప్పిస్తున్నాయి. ఒకవేళ బీజేపీకి మద్దతు ఇస్తే ఆ పార్టీ ఎంపీ సీఎం రమేష్ ఆరోపణలు చేసినట్టు బీజేపీలో బీఆర్ఎస్ విలీనం కామెంట్స్ నిజమని కాంగ్రెస్ ప్రచారం చేసే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఇండియా కూటమికి మద్దతివ్వడానికి తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలో ఉంది కాబట్టి కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒక్కటే అని బీజేపీ ప్రచారం చేసే అవకాశం ఉంటుందనే భావనలో ఉన్నట్లు గులాబీ పార్టీ నేతల్లో చర్చ జరుగుతోంది. ప్రస్తుతం బీఆర్ఎస్కు నలుగురు రాజ్యసభ సభ్యులు కేఆర్ సురేష్ రెడ్డి, వద్దిరాజు రవిచంద్ర, దామోదర్రావు, బండి పార్థసారథిరెడ్డి ఉన్నారు. అయితే బీఆర్ఎస్ మద్దతు లేకపోయినా ఎన్డీఏ బలపరిచిన సిపి రాధాకృష్ణన్ గెలుపు లాంఛనమే కానుంది. కాకపోతే గులాబీ పార్టీ మద్దతు ఎవరికి అనే సస్పెన్స్ అయితే కొనసాగుతోందట. ఎన్డీఏ అభ్యర్థికి మద్దతు ఇస్తుందా లేక యూపీఏ అభ్యర్థికి ఇస్తుందా లేక రెండు పార్టీలకు సమానంగా తటస్థంగా ఉంటుందా అనే దానిపై బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ క్లారిటీ ఇవ్వాల్సి ఉంది. ప్రస్తుత పరిస్థితుల్లో బీఆర్ఎస్ తటస్థంగా ఉండే అవకాశం ఎక్కువగా కనిపిస్తోంది.